ఇప్పుడు మనం గెలిచాం అంటూ మన హైదరాబాద్కు చెందిన డాక్టర్ శివరంజని సంతోష్ అనే పీడియాట్రిషియన్ కన్నీళ్లతో భావోద్వేగంతో మాట్లాడిన వీడియో మనం మొన్న ఈ మధ్యనే చూసాం. ORS ఉత్పత్తుల నుండి పిల్లల్ని కాపాడేందుకు ఆమె చేసిన పోరాటం ఫలించింది. మీ చిన్నతనంలో ORS sachets గుర్తున్నాయా? రుచి లేనివి, సాదాగా ఉండేవి, కానీ ప్రాణాలు కాపాడేవి. అప్పుడు అందరూ వాటిని తాగేవారు. కానీ ఇప్పుడు ORS రుచిగా, ఆకర్షణీయంగా మారి చక్కెర పానీయాల్లా కనిపిస్తున్నాయి. ఈ సమస్యను ఈ పిల్లల డాక్టర్ గుర్తించారు. డాక్టర్ సంతోష్ 8 సంవత్సరాలుగా పిల్లలను తప్పుదోవ పట్టించే ORS ఉత్పత్తుల నుంచి కాపాడేందుకు పోరాడారు. ఆమె మార్కెట్ ఒడిదొడుకులతో పాటు నియమాల సమస్యను కూడా ఎదుర్కొన్నారు. ఆమె లక్ష్యం డబ్బు సంపాదించడం కాదు, పిల్లలకు అనారోగ్యంలో సరి అయిన శాస్త్రీయమైన ORS అందేలా చూడటం. ఆమె నిరంతరం ప్రచారం చేసి, పరిశోధనలు చేసి పిల్లల ఆరోగ్యాన్ని ముందుంచారు. చివరకు FSSAI ఆమె పోరాటాన్ని గుర్తించి తప్పుడు ORS లేబుల్స్ని నిషేధించింది. ఇది పిల్లలకు గొప్ప విజయం. డాక్టర్ సంతోష్ వంటి పీడియాట్రిషియన్లు కేవలం డాక్టర్లు మాత్రమే కాదు, పిల్లలకు సురక్షిత ఆరోగ్యం అందించే కాపలాదారులు.